మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు Telangana United Medical and Health Employees Union రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర్ రాజనరసింహ గారిని కలవడం జరిగింది. ఇప్పుడే సచివాలయంలో సుమారు 3 గంటల నుంచి వెయిట్ చేస్తే సార్ బిజీ వల్ల, మీటింగ్ల వల్ల ఇప్పుడే వచ్చి అందరినీ కలిశాడు. మన యూనియన్ తరఫున ఇచ్చిన ఒక రెండు మూడు రకాల రిప్రజెంటేషన్లు ఇచ్చాం. మొదటిది ఏమిటంటే, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఈ పారామెడికల్ పోస్టుల భర్తీకి సంబంధించిన ప్రక్రియలో ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పేసి గతంలో అధికారులు ఆపేసిన పరిస్థితి ఉండే. అయితే హైకోర్టు ఆ ఎన్నికల్ని కొట్టేసింది కాబట్టి, ఎలక్షన్ కోడ్ లేదు కాబట్టి తక్షణమే ల్యాబ్ టెక్నీషియన్లకు సంబంధించినటువంటిది వెరిఫికేషన్ కంప్లీట్ అయినందున సెలక్షన్ లిస్ట్ వేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పి ఈరోజు మినిస్టర్ గారికి రిప్రజెంటేషన్ రాయడం జరిగింది. అలాగే అందులోనే రెండో అంశం, నర్సింగ్ ఆఫీసర్లకు సంబంధించి మరి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఇచ్చారు కాబట్టి మళ్ళీ జనరల్ ర్యాంక్ లిస్ట్ ఇవ్వాలని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పాము. దాన్ని కూడా సమయం ఎక్కువ తీసుకోకుండా వెంటనే లిస్ట్ డిక్లేర్ చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మూడవది, APHA female ANM క్యాడర్లకు సంబంధించింది. వాళ్ళు అసలు ప్రొవిజనల్ లిస్టే ఇవ్వలేదు కాబట్టి ప్రొవిజనల్ లిస్ట్ వెంటనే ఇవ్వాలని చెప్పేసి అదొక పాయింట్. అలాగే ఫార్మసిస్టులకు సంబంధించి వాళ్ళ వెరిఫికేషన్, వాళ్ళ సమస్యలు రకరకాలుగా వచ్చినాయి కాబట్టి కంప్లీట్ చేసి ఎప్పుడే వాళ్ళ ప్రొవిజనల్ లిస్ట్ ఇవ్వాలని చెప్పేసి నాలుగు అంశాల పైన హెల్త్ మినిస్టర్ గారికి ఇప్పుడు సచివాలయంలో కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద మినిస్టర్ గారు మాట్లాడుతూ ఆయన చెప్పిన అంశం ఏంటంటే, ఎప్పుడే ఆ OSD గారికి చెప్పి ఈ డిస్కషన్ కు పెట్టమండి, దాని మీద ఒక డిసిషన్ తీసుకుందాం, మంగళవారం లోపు దాన్ని నిర్ణయం తీసుకుందాం అని చెప్పేసి స్పష్టంగా చెప్పారు. అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చారు. ఎప్పుడే మన లిస్టులు ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి దాన్ని ప్రాసెస్ చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఏమైనా మీ అందరి తరఫున ఈ రోజు మన యూనియన్ గా సచివాలయంలో మరి మినిస్టర్ గారికి ఇచ్చాం. ఎందుకు ఇచ్చామంటే, ఈరోజు డిసిషన్ తీసుకోవాల్సింది మంత్రి గారే. ఈ సెలక్షన్ ఎల్టీలది కావచ్చు, ఇతర కేడర్లది కావచ్చు, వాళ్ళ లిస్టులన్నీ డిస్ప్లే చేయాలంటే అది మంత్రి గారు, సెక్రటరీ గారు వాళ్ళు చర్చించుకొని, మాట్లాడుకొని బోర్డు సెక్రటరీకి ఆదేశాలు ఇస్తేనే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు మా 3 గంటల నుంచి రకరకాల చర్చలు జరిగినాయి, లోపల అధికారులతో మీటింగ్లు జరిగినాయి. కాబట్టి ఈ విషయాలు కూడా అందులో చర్చ జరిపించడానికి అవకాశం ఉందని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. ఏదేమైనా వెంబడి లిస్ట్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి అందరూ దీని గమనంలో ఉండాలి. ఒకవేళ ప్రభుత్వం కాలయాపన చేసే పరిస్థితి వస్తే మనమందరం కూడా కలిసికట్టుగా ఐక్యంగా మన ఉద్యమాలు చేయాలి, ప్రభుత్వానికి మన యొక్క అభిప్రాయాలు తెలియజేయాలని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో ల్యాబ్ టెక్నీషియన్ ప్రతినిధులు, నర్సింగ్ ఆఫీసర్ ప్రతినిధులు, ANM ప్రతినిధులు, ఫార్మసిస్టులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరు కూడా ధన్యవాదాలు. మరోవైపున మిత్రులు కొంతమంది ఈరోజు ప్రజాభవన్ లో కూడా కలిసి మరి అక్కడి నుంచి కూడా బోర్డుకు ఫోన్ చేయించారని చెప్పేసి కూడా తెలిసింది. మంచి ప్రయత్నమే. ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకునాలి. అందరి లక్ష్యం లిస్ట్ రావడం, సెలక్షన్ కావడం, ఉద్యోగాలకు పోవడం అనేటువంటిది మన టార్గెట్ కాబట్టి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకున్నా కూడా మనకి అభ్యంతరం లేదు. కానీ ఆ పేరు మీద అనైక్యత అనేటువంటిది అవసరం లేదు. చర్చ కూడా అనవసరము. ఒకరి మీద ఒకరు విమర్శించుకోవడం ఇట్లాంటి కార్యక్రమాలు చేయొద్దు. ఇప్పటిదాకా మనం కొట్లాడితేనే ఈ స్టేజ్ దగ్గర వచ్చిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి. ఆ విషయాలను గమనించుకొని మీరు అందరూ ఐక్యంగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.